కడుపు క్యాన్సర్ లక్షణాలేంటి? వంశపారంపర్యంగా కడుపు క్యాన్సర్ వస్తుందా? అసలు ముందుగా దీన్ని ఎలా గుర్తించాలి? దీన్ని పూర్తిగా నయం చేయొచ్చా? ఇలాంటి వివరాలు అందించేందుకు మనతో పాటు prathima cancer institute నుండి డాక్టర్ అవినాష్ తిప్పని, అలాగే డాక్టర్ రాహుల్ నారాయణ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. నమస్తే డాక్టర్. ముందుగా డాక్టర్ రాహుల్ గారు, కడుపు క్యాన్సర్కి అసలు కారణాలు ఏంటంటారు?
రైట్, నేను డాక్టర్ రాహుల్ అండి, medical oncologist and director Prathima Cancer Institute. ఈ కడుపు క్యాన్సర్ రావడానికి గల కారణాలు they are directly related to the food we take. అంటే మనం తీసుకునే ఫుడ్తో డైరెక్ట్ రిలేషన్ అండి. అంటే మనం ఏం తీసుకుంటున్నాం, మనం ఎలాంటి ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకుంటున్నామా, మనం ఏమన్నా పికిల్స్ తీసుకుంటున్నామా, ఎక్కువగా నిలువుండే పికిల్స్ తీసుకుంటున్నామా, whether we're taking fruits, vegetables తీసుకుంటున్నామా లేదా, వీటితో డైరెక్ట్ రిలేషన్ ఉంటుంది. అంటే for example most important thing ఏంటంటే సాల్టెడ్, ఓవర్గా సాల్ట్ వేసి స్టోర్ చేసి ఉంచిన పదార్థాలు. ఫర్ ఎగ్జాంపుల్ డైరెక్ట్గా చెప్పాలంటే పికిల్స్ పికిల్స్ కానీ, వెజిటబుల్ పికిల్స్ కానీ, నాన్ వెజ్ పికిల్స్ ఉంటాయి, ఎన్నో మటన్ పికిల్స్ కానీ అట్లాంటివి ఉంటాయి. సో ఇలాంటి నాన్ వెజ్తో కూడుకున్న సాల్టెడ్ పికిల్స్, స్టోర్ చేసిన పికిల్స్తో ఒకటి రావచ్చు. చాలా వరకు ఫ్రైడ్ ఐటమ్స్తో కూడా వస్తుంటాయండి. మనం ఇంట్లో చేసుకున్న ఫ్రైడ్ ఐటమ్స్ కానీ, ఎస్పెషల్లీ బయట చేసిన ఫ్రైడ్ ఐటమ్స్ కానీ, గ్రిల్డ్ ఐటమ్స్ కానీ, ఇలాంటివి తీసుకున్నప్పుడు కూడా మనకు, ఎక్కువ తీసుకుంటున్నప్పుడు కూడా మనకు స్టమక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏం తీసుకుంటున్నాం అన్నది మనం కాన్సన్ట్రేట్ చేసి కొంచెం తీసుకునే పదార్థాలు పౌష్టికంగా ఉంటే మనకు స్టమక్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. So fried foods, smoked foods, stored stored foods ఇలాంటివి చాలా చాలా అవాయిడ్ చేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ థింక్ ఏంటంటే థింగ్ ఏంటంటే ఈ ఈ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడు చాలామందికి అసిడిటీ కూడా అవుతుంటుంది. దాన్ని యాసిడ్ పెప్టిక్ డిసీజ్ అంటుంటారు, గ్యాస్ట్రైటిస్ అంటారు, అసిడిటీ అంటారు. ఇలా ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా మంది చాలా మంది పోయి ఒక ఎండోస్కోపీ చేయించుకున్నప్పుడు, అంటే ఒక గొట్టం పరీక్ష చేసుకున్నప్పుడు ఈ అసిడిటీ ఉందని, మనకు అల్సర్ ఉందని బయటపడుతుంటుంది. అలాంటి అల్సర్ ఉన్నప్పుడు అక్కడ ఒక ఇన్ఫెక్షన్ కూడా తయారవుతుందండి. దాన్ని హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అంటారు. ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ స్టమక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరికైతే ఇలాంటి ఫుడ్స్ తినడం అలవాటు ఉందో, ఎవరికైతే యాసిడిటీ ఉంటుందో, ఈ ఎండోస్కోపీ చేసుకున్నప్పుడు ఆ ఇన్ఫెక్షన్ ఉంటే ఒక మంచి ఫిజిషియన్ కానీ ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా మనకి కడుపు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. Now another most important thing in stomach cancer అంటే smoking. Smoking has got direct relation for stomach cancer. ఈ స్మోకింగ్ ఎక్కువ చేసిన వాళ్ళకు almost double the chance of getting stomach cancer. అంటే తీసుకునే వాళ్ళకు తీసుకున్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబుల్ డిఫరెన్స్ ఉంటుంది. సో స్మోకింగ్ చాలా చేసే వాళ్ళకు కూడా స్టమక్ క్యాన్సర్ వస్తుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే alcohol. Too much alcohol is high risk for stomach cancer. Smoking, alcohol రెండు కలిపి తీసుకోవడము, ఒక ఒక పార్టీ ఎంజాయ్ చేసినప్పుడు you take smoking, you take alcohol, you take all ఇప్పుడు నేను చెప్పిన స్మోక్ ఫుడ్స్ కానీ, స్టోర్డ్ గ్రిల్డ్ ఫుడ్స్ ఇవన్నీ తీసుకుంటారు, స్మోక్ చేస్తారు చాలామంది. So all these three factors are very very important for prevention of smoking, I mean prevention of stomach cancer. Smoking, alcohol and ఈ ఫుడ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒబేసిటీ, స్థూలకాయం. సో వర్కౌట్ లేకపోవడము, సెడెంటరీ లైఫ్ స్టైల్, ఒకే దగ్గర కూర్చొని పని చేయడం, అసలు ఏమాత్రం రన్నింగ్ లేదు, జాగింగ్ లేదు, యోగా లేదు, ఇలాంటివి లైఫ్ స్టైల్ కూడా is a important risk factor for stomach cancer.
ఇట అవినాష్ గారు, అసలు కడుపు క్యాన్సర్కి లక్షణాలు ఏంటంటారు?
ఇప్పుడు కడుపు క్యాన్సర్ లక్షణాలు వచ్చేసరికి సాధారణంగా ఒక యాభై దాటిన వాళ్ళు, ఎవరు యాభై దాటిన వాళ్ళు కొత్త ఇన్స్టెంట్ సిమ్టమ్స్ ఏంటంటే, ఒకటి ఏంటంటే పై కడుపు భాగంలో నొప్పి రావడం. సో ఈ పేషెంట్స్ ఏం చేస్తుంటే పై కడుపు భాగంలో నొప్పి లేసి ఆ తర్వాత ఈ పడిగడుపు మాత్రలు, అల్సర్ సంబంధించిన మాత్రలు కూడా వాడుతుంటారు. సో అల్సర్ మాత్రలు వాడినా కూడా తగ్గని పై కడుపులో నొప్పి ఒకటి ఫస్ట్ కారణం. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఈ పేషెంట్స్ ఎవరైతే ఈ సిమ్టమాటిక్ ఉండే ఈ పేషెంట్స్ ఎవరంటే వాళ్ళకు తెలియకుండా వెయిట్ లాస్ అవుతుంది, అంటే బరువు తగ్గడం. ముఖ్యంగా ఏంటంటే యాభై దాటిన తర్వాత బరువు తగ్గిపోవడం. ఈ పేషెంట్స్ హాస్పిటల్ రాగానే పేషెంట్కి సడన్గా రక్తక్షీణత, అంటే పేషెంట్ చూడగానే అంత తెల్లబడిపోయి ఉంటారు. పేషెంట్ సార్ ఏం ప్రాబ్లం ఏం లేదు కానీ సడన్గా అనీమియా అంటే ఇలా తెల్లబడిపోతున్నా, అప్పుడప్పుడు మోషన్కి వెళ్తుంటే మోషన్ బ్లాక్గా వస్తుందని చెప్పడం. అంతేకాకుండా ఇంకొక మెయిన్గా ఏంటంటే ఈ సాధారణంగా స్టమక్ క్యాన్సర్ పేషెంట్స్ అంతా మనకు థర్డ్ కానీ ఫోర్త్ స్టేజ్లో హాస్పిటల్కి ప్రజెంట్ అవుతుంటారు. సో పేషెంట్స్ ఏం చెప్తారంటే సార్ కొంచెం తిన్నా కూడా పొట్టంత ఉబ్బరంగా ఉంది. ఇంకా కొంతమంది ఎలా చెప్తారు, సార్ తినగానే పొట్ట ఉబ్బరంగా అనిపిస్తుంది, మేము వాంతి చేస్తే తప్ప ఈ కడుపు నొప్పి తగ్గట్లేదు.
వామిటింగ్.
సో రెగ్యులర్గా మా ప్రాక్టీస్లో చూసేది ఎలా ఉంటుందంటే ఒక యాభై దాటిన వారు ఒక రక్తక్షీణతో ప్రజెంట్ అవుతారు. ఆ తర్వాత మేము ఏం తిన్నా కూడా కడుపు నొప్పి లేస్తుంది, వాంతి చేస్తే తప్ప ఈ కడుపు నొప్పి తగ్గట్లేదు అనేది రెగ్యులర్గా మనం చూస్తున్నాం. అది కూడా ఎలా అంటే నైట్ తిన్న భోజనం ఏం అరగదు, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి వామిటింగ్ చేస్తే తప్ప తగ్గదని చెప్తుంటారు. సో ఎందుకు ఈ కారణం అంటే కడుపు కింది భాగంలో ఈ పుండు కానీ అల్సర్ కానీ తయారవుతుంది. ఇది ఒక రకంగా చూస్తాం. ఇంకో రకంగా పేషెంట్ ఎలా చూస్తామంటే పేషెంట్స్కి జాండీస్ అంటే పస్కర్లు అవుతాయి అన్నమాట. ఒక యాభై దాటిన వారికి పస్కర్లు అవుతాయి. ఆ తర్వాత పొట్టలో నీరు రావడం, ఆ తర్వాత మెడలో గడ్డలు తగలడం, ఆ తర్వాత రక్తక్షీణత, ఈ సిమ్టమ్స్తో రావడం జరుగుతుంది. ఇంకా పొట్టలో పై భాగంలో cancer ఉందనుకోండి, పేషెంట్ ఏం చెప్తాడు, సార్ మింగడం మింగడం కష్టంగా ఉంది, ఈ పై భాగంలో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్తుంటారు. సో ఈ కారణాలు అంటే ఒక యాభై దాటిన తర్వాత బరువు తగ్గడం, ఆ తర్వాత మింగడం కష్టంగా ఉన్నా, ఆ తర్వాత తిన్న ఫుడ్ వామిటింగ్ చేస్తే తప్ప నొప్పి తగ్గకపోవడం. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే తప్పకుండా స్టమక్ సంబంధించిన cancer ఉందేమో అని మనం you have to have a suspicion.
ఇంకొక పాయింట్ ఏంటంటే జనరల్గా వీళ్ళందరూ అన్ఫార్చునేట్గా లేట్ ఎందుకు వస్తూ ఉంటారంటే, అవినాష్ చెప్పినట్టుగా అనీమియా అంటే రక్తక్షీణత ఉండడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు they go to physician. మామూలుగా ఒక బ్లడ్ తగ్గిపోయిందని ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళడం కానీ, నడిస్తే దమ్ము వస్తుందని చెప్పి ఒక కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం కానీ, వాళ్ళకు కోయిన్సిడెంటల్గా ఏదో హార్ట్లో చిన్న బ్లాక్స్ కూడా ఉంటాయి, ఆ బ్లాక్స్ వేస్తే తగ్గిపోతుంది అనుకుంటారు, ఆ బ్లాక్స్కి స్టెంట్ వేస్తే తగ్గిపోతుంది అనుకుంటారు. స్టెంట్స్ వేసినా కూడా బ్లడ్ ఎక్కించినా కూడా మళ్ళీ బ్లడ్ తగ్గిపోవడము, నడిస్తే దమ్ము రావడం, బ్లడ్ తగ్గితే నడిస్తే దమ్ము వస్తున్నట్టు, ఈ నడిస్తే దమ్ము రావడము, బ్లడ్ తగ్గిపోవడం, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటాయి. అంటే సైమల్టేనియస్గా వెయిట్ లాస్ కూడా అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు అన్ఫార్చునేట్లీ చాలా లేట్గా ప్రజెంట్ అవుతారు. అంతటి తిరిగి తిరిగి అదేదో నిర్ధారణ కాక అప్పుడేదో అనుమానం వచ్చి ఒక ఎండోస్కోపీ తను చెప్పినట్టుగా గొట్టం పరీక్ష చేసి చూస్తే లోపల ఒక పుండు తయారై ఉంటుంది. అప్పుడు దానికి టెస్టులు జరుగుతూ ఉంటాయి. అదొక రీజన్, లేట్ ప్రజెంటేషన్, చాలా లేట్గా రావడానికి అదొక రీజన్ అండి.
అలాగే రాహుల్ గారు, వంశపారంపర్యంగా కూడా ఈ cancer, ఈ కడుపు క్యాన్సర్ అనేది వస్తుందా?
Right, it's very important అండి. ఇప్పుడు డాక్టర్ అవినాష్ మెన్షన్ చేసినట్టుగా యూజువల్గా ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఏజ్ దాటిన వాళ్ళకు స్టమక్ క్యాన్సర్ వస్తూ ఉంటుంది. స్టమక్ క్యాన్సర్ కాదు, ఏ ఏ క్యాన్సర్ అయినా కూడా ఒక certain age age is risk factor. Age పెరుగుతున్న కొద్దీ క్యాన్సర్ రావడం ఒక నార్మల్ థింగ్ అనమాట. సో అవినాష్ చెప్పినట్టుగా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఈ క్యాన్సర్ రావడం సహజము. అందుకే ఫిఫ్టీ ఇయర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. సో జనరల్గా ఈ ఫిఫ్టీ ఇయర్స్ లోపల అంటే forty, thirty five, twenty five, thirty ఇంత యంగ్ ఏజ్లో కూడా కొన్నిసార్లు స్టమక్ క్యాన్సర్ చూస్తుంటాం. ఇలాంటి పేషెంట్లని మేమేమన్నా వీళ్ళ ఫ్యామిలీస్లో ఉందా అంటే జీన్స్ పరంగా వస్తుందా ఈ క్యాన్సర్ అనేది ఒకటి అనుమానాస్పదంగా చూస్తాం. అంటే early age at presentation, age చిన్నగా ఉండి స్టమక్ క్యాన్సర్ వస్తే ఈ హెరిడిటరీ ప్రీడిస్పోజిషన్ అంటే జీన్స్ పరంగా ఏమన్నా ఈ క్యాన్సర్ వస్తుందా చూస్తాం. ఇంకొకటి అలా అడుగుతున్నప్పుడు మేము వాళ్ళతో కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు హిస్టరీ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ బ్రదర్కి లేకపోతే వాళ్ళ ఫాదర్కి మదర్కి కూడా స్టమక్ క్యాన్సర్ వచ్చిందని చెప్తారు. సో ఒక పేషెంట్ యంగ్ ప్రజెంట్ యంగ్ ఏజ్లో రావడము, వాళ్ళ డైరెక్ట్ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ వాళ్ళ ఫాదర్, బ్రదర్, మదర్, సిస్టర్ వీళ్ళకి ఏమన్నా స్టమక్ క్యాన్సర్ ఉంది అని అంటే ఇమీడియట్గా మేము చాలా అనుమానాస్పదంగా చూస్తాం. అంటే మన ఫ్యామిలీస్లో అవుతుంది. అది కాకుండా స్టమక్ క్యాన్సరే కాకుండా ఈ ఫ్యామిలీస్లో ఏమన్నా బ్రెస్ట్ క్యాన్సర్ ఉందా, అండాశయం క్యాన్సర్ ఉందా, colon cancer ఉందా, ప్యాంక్రియాస్ క్యాన్సర్ ఉందా, ఇంకొన్ని కేసెస్లో brain tumours, blood cancers, bone tumours ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి ఫ్యామిలీస్లో, వాళ్ళ ఫ్యామిలీస్లో. సో ఇలాంటి ఎటువంటి సైన్స్ అండ్ ఇలా ఎటువంటి హిస్టరీ వాళ్ళు ఇచ్చినా కూడా ఫ్యామిలీస్లో కడుపు క్యాన్సర్ కానీ, నేను చెప్పిన వేరే క్యాన్సర్స్ ఉండడం కానీ, యంగ్ ఏజ్లో హాస్పిటల్కి రావడం కానీ ఇలాంటివి ఏమైనా ఖచ్చితంగా వాళ్ళు చెప్తే డెఫినెట్గా ఏమన్నా ఫ్యామిలీస్లో ఈ క్యాన్సర్ ఉందా అన్నది కూడా మేము చూస్తుంటాం. ఇలాంటి ప్రజెంటేషన్స్ యూజువల్గా ఒక two to five percent of cancers అండి. హండ్రెడ్ మేము ఒక హండ్రెడ్ స్టమక్ క్యాన్సర్ చూస్తే ఒక టూ పర్సెంట్ క్యాన్సర్స్లో ఇలాంటి హిస్టరీ ఉండే అవకాశం ఉంది. కానీ దాన్ని కూడా నెగ్లెక్ట్ చేయడానికి లేదు. But anyway stomach cancer stomach cancer, అది ఫ్యామిలీలో వస్తుందా డైరెక్ట్ వచ్చిందా అన్నది it's different story. మనం రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని అవాయిడ్ చేయడం అయితే ఏ క్యాన్సర్లో అయినా ఇంపార్టెంట్ అండి.
అవినాష్ గారు, అసలు ఈ కడుపు క్యాన్సర్ని ఎలా నిర్ధారిస్తారంటారు?
సో ఈ కడుపు క్యాన్సర్ నిర్ధారణ చేయడానికి ముఖ్యంగా ఏంటంటే ఎండోస్కోపీ పరీక్ష, అంటే గొట్టం పరీక్ష. నోటి ద్వారా ఒక పైప్ వేసి కడుపులో ఏమైనా గడ్డు ఉందా లేదా అనేది చూడడం జరుగుతుంది. మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన సిమ్టమ్స్ అంటే పై భాగంలో కడుపు నొప్పి లేవడం, ఆ తర్వాత కొంతమందికి వాంతి చేస్తే ఏదైనా బ్లడ్ పడ్డా, అంతకుముందు అల్సర్కి ఏమైనా మందులు వాడి ఆ మందులకు తగ్గకపోయినా, బరువు తగ్గినా, రక్తక్షీణత ఉన్నా, ఇలాంటి పేషెంట్స్కి ఏంటంటే ఒక్కసారి ఎండోస్కోపీ పరీక్ష చేయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్లకు ఎండోస్కోపీ చేయడం వల్ల మనకి ఏం తెలుస్తుందంటే లోపల ఏమైనా అల్సర్ ఉందా లేదా, ఏమైనా పుండు ఉందా, గడ్డు ఉందా అని తెలుస్తుంది. సాధారణంగా ఈ పేషెంట్స్లో ఏంటంటే ఒక twenty five percent of the పేషెంట్కి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు అల్సర్కి మందులు వాడుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ కడుపులో ఒక అల్సర్ లాగా ఉంటుంది అనమాట. సో ఈ పైపు వేయడం ద్వారా ఏంటంటే పుండుందా, అల్సర్ ఉందా, గడ్డుందా ఏంటి అనేది మనకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత మనం ఏంటంటే ఆ ఎండోస్కోపీ వేసినప్పుడే చిన్న ముక్క తీయడం జరుగుతుంది. ఈ ముక్క తీసి మనం రిపోర్ట్కి పంపిస్తే దాంట్లో క్యాన్సర్ ఉందా లేకపోతే ఇది ఓన్లీ అల్సరేనా, ఇంకా ఏదైనా వ్యాధి ఉందా అనేది మనం తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన ఎండోస్కోపీ చేయడం వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే కొంతమందికి ఏమవుతుందంటే ఇంతకుముందు నేను డిస్కస్ చేసేటప్పుడు తినగానే వాంతి అవుతే తప్ప కడుపు ఉబ్బరం తగ్గకపోవడం, నొప్పి తగ్గకపోవడం. సో ఎండోస్కోపీ వేస్తే మనకి ఏం తెలుస్తుంది, కడుపు మొత్తం ఏమైనా మూసుకుపోయిందా, గడ్డ మూసుకపోతే ఇంక మన ఫ్యూచర్లో దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి అనేది కూడా మనకు ఒక ఐడియా రావడానికి ఎండోస్కోపీ పరీక్ష చేస్తాం. సాధారణంగా మిగతా క్యాన్సర్లు అన్నిటికీ చాలా పరీక్షలు ఉంటాయి, కానీ ఈ కడుపు క్యాన్సర్కి వచ్చేసి ముఖ్యంగా ముఖ్యమైనది ఏంటంటే ఎండోస్కోపీ పరీక్ష అనేది ముఖ్యంగా చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ ఎండోస్కోపీలో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే నారో బ్యాండ్ ఇమేజింగ్ అనే కొత్త టెక్నాలజీ కూడా వచ్చిందనమాట. సో ఈ నారో బ్యాండ్ ఇమేజింగ్లో ఏంటంటే cancer రాకముందు ఎర్లీ స్టేజ్లో ఉన్నా కూడా మనం స్టమక్ కడుపులో ఉన్న ఆ క్యాన్సర్ని ఐడెంటిఫై చేసే టెక్నాలజీ కూడా ఈ నారో బ్యాండ్ ఇమేజింగ్లో మనకు తెలుస్తుంది. సో ముఖ్యంగా చేయాల్సింది దీన్ని అప్పర్ జిఐ ఎండోస్కోపీ అంటారు. ఈ అప్పర్ జిఐ ఎండోస్కోపీ అనేది రెగ్యులర్గా అన్ని హాస్పిటల్స్లో అవైలబుల్ ఉంటుంది. ఒక మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాళ్ళు ఈ అప్పర్ జిఐ ఎండోస్కోపీ చేస్తారు. ఈ అప్పర్ జిఐ ఎండోస్కోపీ చేసిన తర్వాత పీస్ అంటే తీసి బయాప్సీ చేసి పంపడం జరుగుతుంది. ఈ అప్పర్ జిఐ ఎండోస్కోపీ చేసిన తర్వాత ఒకవేళ బయాప్సీలో నిజంగా మనం మాట్లాడినట్టు cancer నిర్ధారణ అవుతాయి, అప్పుడు మనం ఏం చేయాలంటే cancer ఎన్నో దశలు ఉంది అంటే అది అక్కడే ఉందా లేకపోతే పక్కన ఏమైనా పాకిందా అని తెలుసుకోవాల్సి ఉంటుంది. అది అక్కడే ఉందా పక్కన పాకడానికి ఏంటంటే సాధారణంగా మనం ఎప్పుడు డిస్కస్ చేసినట్టు ఏంటంటే ఒకసారి సిటీ స్కానింగ్ కానీ పెట్ సిటీ కానీ చేయాల్సి ఉంటుంది. ఈ సిటీ స్కానింగ్ కానీ పెట్ సిటీ వల్ల ఏంటంటే ఆ cancer ఏ cancer అయినా ఆ చోటు నుండి వేరే చోటుకి పాకడం జరుగుతుంది. ఈ స్టమక్ cancer వచ్చేసి సాధారణంగా ఏంటంటే అక్కడ నుండి పొట్లో ఏ అంటే కార్జానికి పాకొచ్చు, పొట్లో అంతా పెరిటోనియం మొమెంటల్ డిపాజిట్స్ అవ్వచ్చు, ఊపిరితిత్తులకు పాకొచ్చు, ఆ తర్వాత బోన్స్కి స్ప్రెడ్ అవ్వచ్చు, మెదడు కూడా స్ప్రెడ్ కావచ్చు. ఇవన్నీ బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంటుంది. కాబట్టి మనం ఈ ఈ పెద్ద స్కానింగ్ పెట్ సిటీ చేస్తే ఏంటంటే మనకు అది ఏ స్టేజ్ అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు.
రైట్, కాలర్ రెడీగా ఉన్నారు ప్రకాశం జిల్లా నుంచి తిరుపాని గారు. Hello, yes, continue doctor.
So మనం డిస్కస్ చేసిన ఫస్ట్ ఒక ఎండోస్కోపీ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఈ పెద్ద స్కానింగ్ అంటే పెట్ సిటీ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ పెట్ సిటీ ఎండోస్కోపీ చేసిన తర్వాత ఈ బయాప్సీ రిపోర్టు, ఆ తర్వాత పెట్ సిటీ రిపోర్టుని బట్టి ఇది ఎలాంటి వ్యాధి, ఏ స్టేజ్లో ఉంది అనేది మనం.
Come back doctor Rahul గారు, కడుపు క్యాన్సర్లో అసలు ఎన్ని స్టేజెస్ ఉంటాయంటారు?
రైట్ అండి, కడుపు క్యాన్సర్లో కూడా అన్ని క్యాన్సర్స్లో ఉన్నట్టుగా ఫోర్ స్టేజెస్ ఉంటాయండి. ఈ కడుపు క్యాన్సర్ అన్ఫార్చునేట్గా నూటికి తొంభై కేసులు, తొంభై కాకపోయినా ఒక eighty eighty five cases per హండ్రెడ్లో డెఫినెట్గా అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది. అంటే థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్లో రావడం అనేది చాలా సహజం స్టమక్ క్యాన్సర్లో. So we have to be very very careful. అంటే ఒక స్టేజింగ్ పద్ధతి అనేది ఈ క్యాన్సర్లో ఉన్నంత ఇంపార్టెన్స్ ఇంకా దేంట్లో ఉండదు. So very important. So ఈ స్టేజింగ్ ఎలా ఎలా చేస్తామనంటే యూజువల్గా ఒక ఐడియల్గా చేయాలంటే ఒక పెట్ సిటీ స్కాన్ అండి. కానీ కొన్ని సెంటర్స్లో పెట్ సిటీ స్కాన్ అవైలబిలిటీ లేక సిటీ స్కాన్ చేస్తుంటారు. So C T scan of the abdomen అంటే కడుపు సిటీ స్కాన్, ఛాతీ సిటీ స్కాన్ చేస్తే కూడా ఈ మనం నాలుగు స్టేజెస్లో ఏ స్టేజ్లో ఉందని తెలుసుకోగలుగుతాం. ఇంకొక కరెక్ట్ పద్ధతి ఏంటంటే నేను చెప్పినట్టు పెట్ సిటీ స్కాన్. సో ఈ పెట్ సిటీ స్కాన్లో ఏంటంటే చాలా చిన్నగా ఉన్న లీజన్స్ కూడా కొన్ని సిటీ స్కాన్లో కనబడలేని లీజన్స్ కూడా మనకు పెట్ సిటీ స్కాన్లో కనబడతాయి.
సరే, మనం పెట్ సిటీ స్కాన్ చేసాం. చేసినప్పుడు ఏ స్టేజ్ అని తెలుస్తుంది. స్టేజ్ వన్ అండ్ టూ అంటే కడుపులో ఉన్న గడ్డ అక్కడికే పరిమితమై ఉంటుంది, అంటే బయటికి స్ప్రెడ్ అయి ఉండదు. సో యూజువల్గా స్టేజ్ వన్ అండ్ టూలో సర్జన్స్ డైరెక్ట్లీ ఆ కేసు తీసుకో టేకప్ చేసుకొని సర్జరీ చేస్తూ ఉంటారు. So stage one and two is a lesion where కడుపులో మాత్రమే ఉండడము, అది డైరెక్ట్ సర్జన్స్ డీల్ చేస్తుంటారు. కానీ నూటికి నేను ఇప్పుడు చెప్పినట్టు నూటికి ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ కేసెస్లో స్టేజ్ త్రీ అండ్ ఫోర్లో వస్తుంటుంది. సో స్టేజ్ త్రీ అంటే ఏంటంటే కడుపు నుంచి కాస్త బయటకు వచ్చి ఉంటుంది అప్పుడు ఆ గడ్డ, ఆ గడ్డ కాస్త బయటకు వచ్చేసి లివర్కి స్ప్రెడ్ అవ్వడం కానీ, లేకపోతే కడుపు చుట్టూ చిన్న చిన్న గడ్డలు రావడం కానీ, ఇలాంటివన్నీ స్టేజ్ త్రీలో ఉంటాయి. సో స్టేజ్ త్రీలో చాలామంది అలా ప్రజెంట్ అవుతూ ఉంటారు. స్టేజ్ ఫోర్ అంటే ఆ గడ్డ కడుపులో నుంచి బయటకు వచ్చేసి కడుపులో ఒక వాటర్ రావచ్చు, లేకపోతే లివర్లో చిన్న చిన్న గడ్డలు రావచ్చు, లంగ్స్కి స్ప్రెడ్ అయి ఉండొచ్చు, బ్రెయిన్కి స్ప్రెడ్ అయి ఉండొచ్చు, మెడలో ఏమైనా చిన్న చిన్న గడ్డలు లెఫ్ట్ సైడ్ మెడలో గడ్డలు రావ వచ్చి ఉండొచ్చు, బోన్స్కి స్ప్రెడ్ అయి ఉండొచ్చు. సో యూజువల్గా ఇలా స్ప్రెడ్ అయ్యి రావడము, లేకపోతే కడుపులోనే ఉండి పక్కలకు చిన్న చిన్న పిల్లలు రావడం, డైరెక్ట్ బయటకు వచ్చే లివర్ లోపలికి వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా stage three and stage four. So stage one ఆ టూ ఆ త్రీ ఆ ఫోర్ అనేది మనకు కరెక్ట్గా తెలిసే పెట్ సిటీ స్కాన్. ఇక్కడ ఈ క్యాన్సర్లో P E T C T scan is very important. ఎందుకంటే కొన్ని కేసెస్లో కొన్ని కేసెస్లో సిటీ స్కాన్ చేసినప్పుడు మనకు బయటపడవు. సిటీ స్కాన్లో మనకు స్టేజ్ టూ are stage త్రీలా కనబడుతూ ఉంటుంది, కానీ యాక్చువల్గా పెట్ స్కాన్ చేస్తే అది స్టేజ్ ఫోర్లో ఉండే అవకాశం ఉంది. సో చాలా కేసెస్లో స్టేజ్ త్రీ ఉన్నప్పుడు పెట్ సిటీ స్కాన్లో కూడా అప్పుడప్పుడు దొరకపోవచ్చు ఇలాంటివి స్టేజ్ ఫోర్లో ఉండి. సో స్టేజ్ త్రీలో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మళ్ళీ ఒకసారి సర్జన్కి హ్యాండ్ ఓవర్ చేసి కేసు ఏమన్నా స్టేజ్ ఫోర్లో ఉందా స్టేజ్ త్రీలో ఉందా అని తెలుసుకోవడానికి సర్జన్స్ ఏం చేస్తుంటారంటే కొంచెం లాప్రోస్కోపీ అని ఒకటి ఒక చిన్న సర్జికల్ ప్రొసీజర్ చేస్తారు. ఆ లాప్రోస్కోపీలో కూడా ఓపెన్ చేసి చూసినప్పుడు లోపల ఏమన్నా అక్కడక్కడ గడ్డలు ఏమన్నా పాకి ఉన్నాయా, ఒక దగ్గర ఉన్నాయా.
రైట్ డాక్టర్, కాలర్ warangal నుంచి శివ ఉన్నారు. శివ,
హలో
చెప్పండి శివ గారు.
sir, good afternoon sir.
Very good afternoon.
Sir, స్టమక్లో pain వస్తుంది సార్. ఒక
చెప్పండి శివ గారు, చెప్పండి.
హలో సార్,
స్టమక్లో పెయిన్ వస్తుంది చెప్పండి.
స్టమక్లో అంటే నార్మల్గా morning and also evening daily ఒకటి పెయిన్ వస్తుంది సార్.
మీ ఏజ్ ఎంత అండి శివ గారు?
ట్వంటీ టూ అండి.
ఓకే, ఎప్పటి నుండి వస్తుంది పెయిన్ మీకు?
ఇది ఒక సిక్స్ మంత్స్ నుంచి వస్తుంది.
ఓకే, ఏమైనా మెడిసిన్ వాడుతున్నారా మరి? ఏమైనా టెస్ట్లు ఏమైనా చేయించుకున్నారా?
నేను ఏం కన్సల్ట్ అవ్వలేదు, జస్ట్ నార్మల్గా మెడి మెడికల్ షాప్లో ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నా.
అంటే కడుపు పై భాగంలో వస్తుందా నొప్పి?
స్టమక్
ఎప్పుడు వస్తుంది? రాత్రిపూట వస్తుందా, పొద్దున, మధ్యాహ్నమా, భోజనం చేశాక?
నైట్ పడుకునే టైంలో తిన్నాక వస్తుందండి.
ఓకే
మళ్ళీ మార్నింగ్ లేవగానే ఎర్లీ మార్నింగ్ వస్తుంది.
okay okay fine fine. So మీరు మీరు చెప్పే సిమ్టమ్స్ అయితే ఇవైతే ఏం cancer సంబంధించిన సిమ్టమ్స్ అయితే కాదు. మీరు చెప్పే సిమ్టమ్స్ అన్నీ యాసిడ్ పెప్టిక్ డిజార్డర్ కానీ అల్సర్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉన్నాయి. సో కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఒకసారి ఏంటంటే ఎండోస్కోపీ పరీక్ష ఒకసారి చేయించేసుకోండి, దాన్ని అప్పర్ జీ ఎండోస్కోపీ అంటారు. దాంతోపాటు ఒకసారి అల్ట్రాసౌండ్ అబ్డోమిన్ స్కాన్ ఒకసారి చేయించండి. సో దానివల్ల ఏంటంటే కడుపులో ఏమైనా అల్సర్ ఉందా లేదా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ లివర్లో గాల్ బ్లాడర్ అని ఉంటుంది, సమ్టైమ్స్ గాల్ బ్లాడర్లో కూడా ఏదైనా స్టోన్స్ ఉన్నా కూడా అప్పుడప్పుడు ఇలాంటి పెయిన్ రావడం జరుగుతుంది. ప్యాంక్రియాస్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా జరుగుతుంది. సో ఒక్కసారి నిర్ధారణ చేసుకోవడానికి ఒకసారి అల్ట్రాసౌండ్ అబ్డమిన్, అంతేకాకుండా అప్పర్ జీ ఎండోస్కోపీ స్కాన్ ఒకసారి చేయించుకోండి.
అంతేకాకుండా ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి చూడండి, స్మోకింగ్, ఆల్కహాల్ అండ్ ఈ ఫ్రైడ్ ఫుడ్స్, చెత్త తినడం, ఇవన్నీ ఇవన్నీ కూడా ఏమైనా ఉంటే అవి మీరు అవాయిడ్ చేసేస్తే ఆటోమేటిక్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా చూసుకోండి ఒకసారి.
రైట్ అవినాష్ గారు, అలాగే ఈ కడుపు cancer treatment విధానం ఏ విధంగా ఉంటుందంటారు?
సో ఈ కడుపు cancer treatment విధానం వచ్చేసరికి సాధారణంగా ఏంటంటే మోస్ట్లీ ఇండియన్ సొసైటీలో అంటే లాస్ట్ స్టేజ్లోనే ప్రజెంట్ అవుతుంటారు. వచ్చేసరికి ఫోర్త్ స్టేజ్లో ప్రజెంట్ అవుతుంటారు సాధారణంగా. ఈ ఫోర్త్ స్టేజ్లో కూడా పేషెంట్స్ ఎలా ప్రజెంట్ అవుతుంటారు అంటే తినగానే వాంతి అవ్వడం, ఈ సిమ్టమ్తో mostly we see the presentation. So ఇలాంటి పేషెంట్స్కి ఏంటంటే మేము ఒకసారి స్కాన్ చేసి చూడడం జరుగుతుంది. ఇంతకుముందు మనం డిస్కస్ చేసి ఒకవేళ స్కాన్ చేసి ఇంకా కడుపులో మొత్తం పాకేసి ఉంటుంది మేము చూసేసరికి, అంటే లోపల కార్జానికి పాకడం కానీ, ఊపిరితిత్తులకు పాకడం కానీ, బోన్స్కి స్ప్రెడ్ అవ్వడం కానీ, ఇలాంటి పేషెంట్స్ రెగ్యులర్గా ఇండియన్ సొసైటీలో జరుగుతుంది. ఇలాంటి పేషెంట్స్కి ఏంటంటే ఇక మనం అప్పుడు గడ్డను తొలగించలేం కాబట్టి పేషెంట్కి తినగానే వాంతి అయిపోతుంటుంది. ఈ వాంతి కాకుండా ఉండడానికి బైపాస్ ఆపరేషన్ అంటే గ్యాస్ట్రోజెజునోస్టమీని బైపాస్ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. ఇది ఇది ఒక రకమైన సినారియో. ఇంకేంటంటే కొంతమంది ఎర్లీగా ప్రజెంట్ అవుతుంటారు, అంటే ముందు స్టేజ్లోనే ఈ స్టమక్ క్యాన్సర్తో ప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ పేషెంట్స్ కూడా ఏంటంటే మనం అన్నట్టు ఈ స్టేజింగ్ ఎవాల్యుయేషన్ కోసం ఈ సిటీ స్కాన్ కానీ పెట్ సిటీ కానీ చేస్తాం. ఈ సిటీ స్కాన్ పెట్ సిటీ చేసిన తర్వాత అది అక్కనే ఉందా లేకపోతే ఏమైనా పక్కన పాకిందా అని మనం చూడం. ఈ స్టమక్ cancer ఎలా ఉంటుందంటే ఆ స్టమక్ పక్కన చుట్టుపక్కల కూడా చిన్న చిన్న లింఫ్ నోడ్ గ్రంథులు కూడా కనపడుతుంటాయి. సో ఇలాంటి పేషెంట్స్కి మనం ఏం చేస్తామంటే సాధారణంగా డైరెక్ట్గా ఏం ఆపరేషన్ చేయం. ఇలాంటి పేషెంట్స్కి ఏంటంటే కొంచెం కీమోథెరపీ మందులు ఇచ్చి కొంచెం తగ్గించిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో ఆ సిటీ స్కాన్ కానీ పెట్ సిటీ చేసిన తర్వాత ఆ స్టమక్ అంటే కడుపు భాగం పక్
డాక్టర్ చిన్న కాలర్ ఉన్నారు, కాలర్ తర్వాత కంటిన్యూ చేద్దాం. అక్రమ్ కోదాడ నుంచి. అక్రమ్ గారు, హలో,
హలో, నమస్కారం సార్.
చెప్పండి అక్రమ్ గారు,
సార్, నేను బంగారుపేట నుంచి, కోలార్ డిస్టిక్ బంగారుపే బంగారుపేట తాలూకు నుంచి మాట్లాడుతున్నా
చెప్పండి చెప్పండి.
సార్. మా పాపకి కొంచెము ఇది cancer టైపు, ఇది మోషన్ జగాలో ఒక గడ్డ అయింది.
ఓకే చెప్పండి.
సిటీ స్కానింగ్ పెట్టినాము, అంతా పెట్టినాము. ఇప్పుడు డాక్టర్ ఏం చెప్తున్నారంటే, మాకు బెంగళూరులో అంతా చూపించిన
ఓకే చెప్పండి.
ఆయన ఏం చెప్తున్నారు, డాక్టర్ ఏం చెప్తున్నారంటే దానికి ఆపరేషన్ చేయాలా, ప్యాక్ ఇస్తాను అంట అంటుంటారు.
ఓకే, బ్యాగ్ వేయాలని చెప్పారా?
ప్యాక్కి కన్ఫర్మ్ మాకు ఇష్టం లేక కాబట్టి ఈ టీవీలో ఫోన్ నెంబర్ చూసిన ఫోన్ చేసిన సార్ మీకు.
మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు. వాళ్ళు ఏం చెప్పారు? బ్యాగ్ వేయాలని చెప్పారా? ఏం చెప్పారు అక్కడ?
ఆడ ప్యాక్ వేయాలంటే చెప్తారు సార్. ఇది మోషన్ది ఇది ఒక గడ్డ అయింది,
Okay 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 okay
ఎడ్జ్లో అయింది సార్ కొంచెము.
ఓకే. సో అంటే ఓకే
ఆపరేషన్ చేసి ఆపరేషన్ చేసేకి ఛాన్సెస్ పైన ఉంటే చేసేసి ఇడ్చిస్తున్నా ఇడుస్తాము అని చెప్పినారు.
అవును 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 అంటే మీరు చెప్పిన ప్రకారంగా ఏంటంటే అది దొడ్డికి పేగుకి సంబంధించి అంటే రెక్టమ్ క్యాన్సర్. రెక్టమ్ క్యాన్సర్ కొంచెం కింది సైడ్లో ఉండుంటుంది. సో దొడ్డికి పేగు క్యాన్సర్ ఈ కింది సైడ్లో ఉంటే ఏంటంటే పేగు తీసి బయట పెట్టాల్సి ఉంటుంది. కానీ దీని ముందు మీరు ఏంటంటే అది ఒకసారి ముక్క తీసి అది కన్ఫర్మ్ అయిందా లేదా ఒకసారి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఏంటంటే యంగ్ ఈ పిల్లల్లో బ్యాగ్ బయట వేయకుండా ఉండడానికి ఏంటంటే నియోఅడ్జువెంట్ కీమో రేడియేషన్ అంటే ఏంటంటే ఆపరేషన్ చేయకముందు కొంచెం రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా రేడియేషన్ ఇచ్చిన తర్వాత మనం ఆపరేషన్ చేయగలిగితే కొంతవరకు ఈ స్పింక్టర్ ప్రిజర్వింగ్ అంటే పేగు బయట పెట్టకుండా కూడా ఆపరేషన్ చేసే పద్ధతులు కానీ ట్రీట్మెంట్ కానీ ఉన్నాయి. దీ వీటిని ఏమంటారంటే అల్ట్రా లో ఏఆర్ ఆపరేషన్స్ అంటాం. అంటే ఏంటంటే కింది భాగంలో క్యాన్సర్ ఉన్నా కూడా ఈ రేడియేషన్ ఇచ్చి కొంచెం తగ్గించేసి పేగు బయట పెట్టకుండా కూడా చేసే ఆపరేషన్ విధానాలు కూడా ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఇంకో సెంటర్ని కన్సల్ట్ చేస్తే తప్పకుండా రిజల్ట్స్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది.
రైట్ డాక్టర్, మరో కాలర్ విజయనగరం నుంచి మహేష్ గారు,
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే, చెప్పండి.
చెప్పండి.
సార్ మా అబ్బాయికి లుకేమియా సార్, ఫోర్ ఇయర్స్ బాబు.
ఓకే, గో అహెడ్, చెప్పండి.
అదే ఫోర్ ఇయర్స్ బాబు సార్, రికవర్ అంటే బీ బీ సెల్స్ వచ్చింది సార్, బోన్ మేనో టెస్ట్ చేస్తే
ఏమొచ్చిందండి?
B cells sir,
B type. Okay okay, B cell A L L అయి ఉంటుంది.
B type.
ఓకే,
అదే సార్, రికవర్ అయ్యే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఉంటుందండి. పీడియాట్రిక్ క్యాన్సర్స్ అంటారు వీటిని, పీడియాట్రిక్ లుకీమియాస్. ఈ పీడియాట్రిక్ లుకీమియాస్ చాలా వరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంటుందండి. రఫ్గా వితౌట్ ఎనీ ఎనీ టెస్టింగ్ నేను డీటెయిల్స్ పోకుండా మీరు అన్నదాంతో చెప్తే ఈజీగా నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుందండి, బయటపడే అవకాశం ఉంటుంది. దీనికి కరెక్ట్ కీమోథెరపీ తీసుకొని కరెక్ట్ ప్రోటోకాల్గా ఒక ప్రోటోకాల్ ఫాలో అయిపోయి జాగ్రత్తలను తీసుకుంటే బయటపడే అవకాశాలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ యావరేజ్ చెప్తున్నాను నేను. సో ఇప్పుడు మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే కొన్ని సైటోజెనెటిక్స్ అనే టెస్టులు ఉంటాయండి. ఈ సైటోజెనెటిక్స్ అనే టెస్ట్ చేస్తే మనకు అది గుడ్ ప్రోగ్నోసిస్ కేసా బ్యాడ్ ప్రోగ్నోసిస్ కేసా, అంటే ట్రీట్మెంట్ ఇస్తే తగ్గిపోయే ఛాన్స్ ఉందా తగ్గకపోయే ఛాన్స్ ఉందా, ఫ్యూచర్ అంతా ఎలా ఉంటుంది అన్నది ఒక ఐడియా వస్తుంది మనకి సైటోజెనెటిక్స్. ఆ సైటోజెనెటిక్స్ టెస్ట్ ఇమీడియట్గా మీరు చేసుకోవాలి. చేసుకుంటే you will get a rough idea, future అంతా బాగుందా లేదా అని తెలుస్తుంది మనకి. సో ఈ సైటోజెనెటిక్స్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇండక్షన్ కీమోథెరపీ అని ఒకటి ఉంటుంది, అదొక వన్ మంత్ ఉంటుంది. వన్ మంత్ తర్వాత second month, third month, fourth month chemotherapies ఉంటాయి. తర్వాత మెయింటెనెన్స్ కీమోథెరపీ అంటారు. ఇవన్నీ ట్రీట్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే బయటపడే అవకాశాలు almost ninety percent. So don't lose hope. Pediatric cancers are all curable cancers అండి. Especially B cell A L L is a very very good prognosis case, యావరేజ్గా చెప్తున్నాను నేను, అంటే వితౌట్ కన్సిడరింగ్ సైటోజెనెటిక్స్. సో అది మంచి కేసు అండి, దాన్ని మీరు అధైర్యపడద్దు. Go to a good oncologist and get it treated.
Right doctor, next caller Lakshminarayana Anantapuram నుంచి. లక్ష్మీనారాయణ గారు
నమస్తే అండి.
చెప్పండి.
సార్, మా ఫాదర్ వయసు డెబ్బై ఐదు అండి. లంగ్ క్యాన్సర్ అన్నారు.
Okay, go ahead.
So smoke smoke చేస్తుంటారు. స్మోక్ చేసి ఇప్పుడు బంద్ చేశారు.
ఎస్,
సో ఇప్పుడు కీమో చేయించుకుంటున్నామండి. ఇప్పుడు సిక్స్ ఇంజక్షన్లు తీసుకున్నాము ఇక్కడ ప్రజ్ఞాలను అనంతపూర్లో.
ఎన్ని వీక్స్ తీసుకున్నారు?
సిక్స్ సిక్స్ ఇంజక్షన్స్ తీసుకున్నామండి.
సిక్స్ వీక్సా, సిక్స్ సైకిల్సా?
Six.
Six cycles.
Six cycles. Okay
ఒక అరౌండ్ త్రీ మంత్స్ అవుతుందండి.
ఓకే.
కానీ రేడియేషన్ పెట్టట్లేదు. అడిగితే ఇంకా వాటర్ ఉంది బాడీలోను, వాటర్ తగ్గినాక రేడియేషన్ చేస్తాము అంటున్నారు.
ఓకే, ఏమన్నా ఎక్కడన్నా బోన్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అండి? బోన్స్కి ఏమన్నా స్ప్రెడ్ అయిందా? బ్రెయిన్కి ఏమన్నా స్ప్రెడ్ అయిందా అండి?
అండి. పెట్ స్కాన్ కూడా చేయించాము, ఎక్కడా లేదండి.
ఫైన్.
పెట్ స్కాన్ బెంగళూరులో చేయించాము. పెట్ స్కాన్ లంగ్స్లో మాత్రమే ఉన్నది. అది కూడా లంగ్స్ లంగ్స్లో వాటర్ వచ్చిందండి.
వాటర్ వచ్చిందా అండి? ఏమన్నా వాటర్ వచ్చిందా? ఫైన్ అండి. లంగ్స్లో ఒకవేళ లంగ్ క్యాన్సర్లో లంగ్స్లో వాటర్ వస్తే it is stage four అండి. ఓకే, ఈ స్టేజ్ ఫోర్ క్యాన్సర్స్లో కీమోథెరపీ is the treatment. అంటే plus or minus antibodies or plus or minus immunotherapy. ఈ ఇమ్యూనోథెరపీ ఉన్న antibodies if you can afford, మీరు అది యాడ్ చేసుకోగలిగితే కీమోథెరపీకి యాడ్ చేసుకోవచ్చు. But chemotherapy stays the main treatment. ఈ బోన్స్కి కానీ బ్రెయిన్కి కానీ స్ప్రెడ్ కాకపోతే ఈ పేషెంట్స్కి రేడియేషన్ అవసరం లేదండి. ఓన్లీ ఏమన్నా బోన్స్కి స్ప్రెడ్ అయ్యే సివియర్ పెయిన్ ఉంటే, లేకపోతే బ్రెయిన్కి స్ప్రెడ్ అయ్యే ఏమన్నా ఫిట్స్ రావడం, హెడేక్, వామిటింగ్స్ అలాంటివి ఉంటే అప్పుడు దానికి రేడియేషన్ చేస్తాం. అదర్వైజ్ లంగ్లోనే ఉండి లంగ్ చుట్టూ వాటర్ వస్తే దానికి రేడియేషన్ ఉండదు. It's only chemotherapy plus or minus antibodies or immunotherapy. So మీరు తీసుకున్న treatment is a correct treatment. కొన్నిసార్లు మెయింటెనెన్స్ కీమోథెరపీ అని ఉంటాయండి. అంటే మనకు వచ్చిన ఏ మోడల్ టైప్, ఏ మోడల్ లంగ్ cancer అని తెలిస్తే దాన్ని బట్టి మనకు ఈ కీమోథెరపీ మెయింటైన్ చేయొచ్చా, ముందు ముందు ఇంకా చిన్న చిన్న డోసెస్ వేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు అలా తెలుస్తుంది. అదొకటి తెలుసుకోండి. Otherwise you are in the correct line of treatment, don't worry.
Doctor, last caller Nandyal నుంచి కరీం గారు. కరీం గారు చెప్పండి.
సార్, నాకు పన్నెండేళ్ళ వయసులో అల్సర్ వచ్చింది సార్.
ఓకే, చెప్పండి.
అప్పుడు ఆపరేషన్ చేశారు సార్.
ఓకే
తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చింది సార్.
ఓకే
మళ్ళీ ఆపరేషన్ చేశారు సార్.
ఓకే
వచ్చేసి ఇది కొద్దిగా ట్యాబ్లెట్స్ వాడుతున్నాను సార్.
ఓకే
ఆ ట్యాబ్లెట్స్ వాడుతున్న రోజులు బాగుంటుంది సార్.
ఓకే
మన ఒక three two two three days మళ్ళీ మానుకుంటే మళ్ళీ వస్తుంది సార్.
ఓకే
కడుపులో పిసికినట్టు
ఓకే
ఈ ఆల్ప్రోజోల్ అవి ఇవి రాసిచ్చారు సార్, వాడుతున్నాను. అయినా కానీ మళ్ళీ వస్తుంది సార్.
ఓకే ఓకే అంటే మీరు చెప్పిన దాని ప్రకారంగా రెండుసార్లు ఆపరేషన్ అయింది, రెండుసార్లు అల్సర్కే అయింది ఆపరేషన్ మీకు? అంటే బైపాస్ ఆపరేషన్ చేశారా?
అవును సార్.
ఏం ఆపరేషన్ అని చెప్పారు? ఎమర్జెన్సీలో ఆపరేషన్ చేశారా లేకపోతే మామూలుగా రెగ్యులర్ నొప్పి తగ్గట్లేదంటే చేశారా?
సెప్టిక్ సెప్టిక్ అల్సర్ అని చెప్పారు సార్.
ఓహో, పెప్టిక్ అల్సర్ అని చెప్పేసి ఒకసారి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేశారా?
ఒక పన్నెండేళ్ళ వయసు అప్పుడు ఒకసారి చేశారు సార్.
ఓకే, అప్పుడు ఒకసారి చేశారా?
తర్వాత మళ్ళా ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజ్ వచ్చిన తర్వాత ఒకసారి చేశారు సార్.
అప్పుడు ఎందుకు చేశారు రెండోసారి?
అప్పుడు నెక్స్ట్ మళ్ళా అల్సర్ స్టార్ట్ అయిందని మళ్ళీ ఒకసారి చేశారు సార్.
Okay fine. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్య ఎండోస్కోపీ పరీక్ష చేయించుకున్నారా?
చేసుకోలేదు సార్ ఎండోస్కోపీ.
ఎందుకంటే మీరు రెండుసార్లు ఆపరేషన్ అయిందని అంటున్నారు. ఇప్పుడు మీ వయసు ఎంత?
అరవై మూడు సంవత్సరాలు సార్.
సో అయితే మీరు ఒకసారి తప్పకుండా మళ్ళీ ఒకసారి అప్పర్ జీ ఎండోస్కోపీ పరీక్ష చేయించుకోండి. ఎందుకంటే రెండుసార్లు మీరు ఆపరేషన్ చేశారు అంటున్నారు కాబట్టి సమ్టైమ్స్ ఎక్కడైతే ఆపరేషన్ చేశారో అక్కడ కూడా పుండ్లు వచ్చే ఆస్కారం ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి అప్పర్ జీ ఎండోస్కోపీ చేయించుకుంటే ఒకవేళ దాంట్లో ఏమీ లేదంటే మనం మీరు మందులు ఏదైనా వాడాల్సి ఉంటుంది. ఒకవేళ దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అప్పర్ జీ ఎండోస్కోపీ చేయించుకున్న తర్వాతే మెడిసిన్స్ వాడండి. అంతే కాకుండా మీరు సొంతంగా మాత్రం రెగ్యులర్గా మెడికేషన్ వాడకండి.
రైట్, thank you Avinash గారు, thank you doctor గారు, రాహుల్ గారు.
Thank you అండి.